కానీ మర్యాదపూర్వకంగా అడిగాం. ఆయనేమో వేరే అంశాల మీద ప్రసంగించమని అవతల సభ్యులను అడగడం జరిగింది. మేము అది అట్లా కాదు, మేము ముందు మా నాయకుడు జైలు ఎందుకు పెట్టారు, దానికి వాళ్ళు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, డెమోక్రసీని కాపాడండి అని అన్నాం. దానికి ఆయన స్పందించలేదు. మేము స్లోగన్స్ ఇచ్చాము అక్కడ. దాని తర్వాత మార్షల్స్ పిలిపించి 100 మంది మార్షల్స్ పిలిపించి ఏదో పెద్ద మేముంది 23 మంది, అంబటి రాంబాబా అతను ఏదో మీసం వేసి తొడగొట్టి వెళ్ళి సినిమాలు చూపించుకోమన్నాడు. నేను దానికి సవాల్కి ప్రతి సవాల్, నా ప్రొఫెషన్ అవమానించాడు అతను. నేనేమన్నా ముందు నా ప్రొఫెషన్లో నా అవమానించాడు. అందు దానికి అతను నేను మీసం మీద తొడగొట్టి రా రా అన్నాను. మధ్యాహ్నం సమాధానానికి ప్రతి సమాధానం. ఎవరు ఇంత ఆవేశంగా వచ్చి మాట్లాడటాలు ఏమి లేవు. ఏదో పవిత్ర సభ అనుకున్నాం, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అంటే డైలాగులు చెప్పడం కాదు. ఏం జరుగుతుంది, మనం కూడా మన పౌరులు ఈ దేశానికి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని అడిగాం. దానికి వాళ్ళు మళ్ళీ కొంతమంది మా వాళ్ళని సస్పెండ్ చేయడం, ముగ్గురు సస్పెండ్ చేశారు. అనగాని సత్యప్రసాద్ గారిని, దాని తర్వాత పయ్యావుల కేశవ్ గారిని, ఇంకా ఇంకో ముగ్గురిని. దాని తర్వాత ఈ ఒక్క రోజుకి మమ్మల్ని అందరూ కూడా సస్పెండ్ చేశారు. మేము ఇది ఆగది పోరాటం. వాళ్ళు వేళ్ళు చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు వేళ్ళు చూపిస్తే మేము వేళ్ళు చూపించామా? మేము వేళ్ళు చూపించాం. వాళ్ళు చూపించడానికి ప్రతిస్పందనగా వాళ్ళ మీదకి వచ్చారు. మేము వెళ్తాం మీదకి. ఏంది ఎవరు నమ్మాలి ఇప్పుడు? ఏ స్పీకరే ఈ యొక్క శాసనసభ్యుల్ని కాపాడలేని పరిస్థితి, స్పీకర్ యొక్క ప్రతిపక్ష నాయకుడిని కాపాడలేని పరిస్థితి. ఆయన అసెంబ్లీలో ఉన్నప్పుడు అటువంటి స్పీకర్ దగ్గర అసలు అలా కాకపోతే ఇంకెట్లా ప్రవర్తించేది? We have to have our rights. ప్రజాస్వామ్య దేశం మా హక్కులు మాకున్నాయి. ఒక పౌరుడిగా ఉంది, ఒక శాసనసభ్యుడికి ఇంకా బాధ్యత ఉంది. ఆ శాసనసభ ఏదైతే నియోజకవర్గం ఎన్నికయ్యామో అందరికీ ప్రతినిధులు మేము, వాళ్ళందరికీ మేము ప్రతినిధులు. సో ఇదేదో తెలుస్తుంది, దీన్ని ఇది వదిలే పనే లేదు. ఇది ఇట్లాంటి కేసులు పెడితే భయపడే రకం కాదు. న్యాయపరంగానే తెచ్చుకుంటాం, ప్రజాపక్షంలో తెచ్చుకుంటాం.